ఇంతమంది మన బంధువులు కానీ తల్లిదండ్రులు కానీ రావడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నేను ఇక్కడ 2015 జూలైలో రావడం జరిగింది. అప్పుడు పాఠశాల యొక్క పరిస్థితి కూడా ఏమాత్రం కూడా బాగాలేదు. తర్వాత నా యొక్క ఆర్థిక పరిస్థితి కూడా అదే విధంగా ఉంది. కాబట్టి మరి పాఠశాలను దినదినాభివృద్ధి చేస్తూ మరి మనకు మన ఊరు మనబడి కార్యక్రమంలో కూడా 7,50,000 వర్క్ చేయడం జరిగింది. తర్వాత పిల్లలు కూడా అడ్మిషన్స్ కొరకు మేము చాలా మా స్టాఫ్ కానీ మేము కానీ చాలా శ్రమపడి ఇక్కడ 124 మంది స్ట్రెంత్ను చేశాము. ఈ సంవత్సరం మాత్రం కొద్దిగా తగ్గింది. మరి పోయిన సంవత్సరం కూడా ఇక్కడ పాఠశాల యొక్క పరిస్థితిని బట్టి మన యొక్క సార్ ఎంఈఓ గారు డిప్యుటేషన్ పెట్టడం జరిగింది. మరి అక్కడ వెళ్ళి నా యొక్క విధుల్ని నిర్వర్తించాను. మరి అక్కడ ఏమన్నా ఈ మండలంలో ఏమైనా లోటుపాట్లు ఉంటే మరి సారు మమ్మల్ని పెద్ద మనసుతో క్షమిస్తారని మరి ఈ యొక్క వేదిక మీద కోరుకుంటున్నాను. తర్వాత నా యొక్క ఎడ్యుకేషన్ టీటీసీ తర్వాత బిఏ చేయడం జరిగింది అనుకున్నాను. కాకపోతే నేను లా కోర్సు చేయాలని నేను నా యొక్క ఏం గోల్ అన్నట్టది. కాకపోతే మరి అక్కడ కూడా అడ్మిషన్ తీసుకోవాలని ఈ యొక్క పెద్దల సమక్షంలో చెప్పడం జరుగుతుంది. మరి అందరి యొక్క ఆశీర్వాదం ఉంటే మరి లా కూడా పూర్తి చేసి పేదలకు సాయం చేయాలని అనుకుంటున్నా. తర్వాత ఎవరికైనా విద్యా చదువుకునేటప్పుడు ఏదైనా ఇబ్బందులు ఏర్పడ్డా, తర్వాత హాస్పిటల్లో ఉన్నా కానీ మరి అటువంటి వారు నాకు ఫోన్ చేస్తే ఏమైనా నా శక్తిలో నేను వాళ్ళకు సహాయం చేయడానికి ముందుంటానని ఈ యొక్క స్టేజ్ మీద నేను ఒక గ్రామస్తులు నా యొక్క 9 సంవత్సరాల సేవలో మరి అందరూ కూడా చాలా సహకరించి ఎలాంటి లోటుపాట్లు లేకుండా మరి ఇక్కడ నిర్విఘ్నంగా మేము ఉపాధ్యాయ వృత్తి చేపట్టడం జరిగి సహకరించారు. మరి మేము మా యొక్క విధిని మేము సక్సెస్ఫుల్గా నిర్వర్తించినామని అనుకుంటున్నాము. మరి ముగిస్తున్నాము.